ఇక్కడ చంద్రబాబు వస్తారు, అప్పుడు రాజశేఖర రెడ్డి దిగుతాడు.
హ్మ్. అవును.
అంటే ప్రతి క్షణం ఎత్తుకి పై ఎత్తు, రాయికి రాయి ఇదేసుకొచ్చాడు.
హ్మ్.
పక్కా స్ట్రాటజిస్ట్గా వెళ్ళాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
jagan వచ్చేటప్పటికి ఇప్పటికి కూడా ఓ ట్వీటు లేకపోతే ఓ స్టేట్మెంటు ఇదే నడుస్తుంది ఎక్కడికో వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ కౌంటర్ మెకానిజం ఎక్కడ ఏర్పాటు చేశాడు?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు అద్భుతంగా వ్యవసాయం ఉందన్నాడు, ఇక్కడ ఎవరో ప్రెస్ మీట్ పెడతారు.
హ్మ్.
ఇక్కడున్న వ్యవసాయ శాఖ మంత్రి ఇంత ముందు చేసినోడు ఏమైపోయారు?
హ్మ్.
ఇప్పుడు వెళ్ళిపోయాడు, పోనీ ఆయన జైలుకి పోయాడు కాకాని గోవర్ధన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఉన్నటువంటి మంత్రి ఉన్నాడుగా వ్యవసాయ శాఖ చేసిన వాళ్ళు,
అవును. హ్మ్.
ఏది ఫస్ట్లో వచ్చిన 19 నుంచి 22 దాకా చేసిన వాళ్ళు.
అవును. హ్మ్.
లేదు, ఒకళ్ళకి అప్పచెప్పాలి కదా వ్యవసాయం మీద బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళకి.
హ్మ్.
ఇరిగేషన్ మంత్రి రామానాయుడు అద్భుతంగా మాట్లాడుతున్నాడు, ఆయన కౌంటర్ వీళ్ళ దగ్గర ఇరిగేషన్ మంత్రి చేసిన అనిల్ యాదవ్ కన్నా అప్పచెప్పాలా, లేదా ఆ తర్వాత చేసిన అంబటి రాంబాబు కానీ చెప్పాలి. వీళ్ళు రాజకీయ స్టేట్మెంట్ ఇస్తారు కానీ పాయింట్ టు పాయింట్ కౌంటర్ చేయరు.
హ్మ్.
చేసినా ఇక్కడ వీళ్ళ మీడియా టచ్ చేయదు, ఓన్లీ సాక్షి రాసుకోవాలి.
హ్మ్.
వీళ్ళ సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇది దీన్ని నమ్మి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు? ఇప్పటికే ఇటు చంద్రబాబు నాయుడు స్టేట్మెంటు, దానికి ఫాలోఅప్గా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్. వాస్తవంగా జనసేన వాళ్ళకి నున్ను jagan వాళ్ళకి ఏంది గొడవ?
హ్మ్.
ఏమన్నా వీళ్ళిద్దరికి ఆస్తులు తగాదాలు ఏమన్నా ఉన్నాయా?
ఏం ఏం లేదు.
లేదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అభిమానులకి నున్ను jaganకి ఏంటి గొడవ అసలు?
హ్మ్. హ్మ్.
పవన్ jagan తిట్టాడు, jagan పవన్ తిడతాడు, అయిపోయా.
అంతే. అంతే.
It's a political.
హ్మ్.
కానీ వ్యక్తిగత ద్వేషాన్ని ఎట్టా పెంచగలిగారు ప్రతి పవన్ కళ్యాణ్ అభిమానులు?
హ్మ్. హ్మ్. అవును.
ఈ మాటల ద్వారానేగా, పవన్ కళ్యాణ్ ఆవేశపూరిత ప్రసంగాలతోనే కదా.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా వాళ్ళు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కంటే తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతుంటే.
హ్మ్.